రోజు rush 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 rush
మీరేనా ఇదే సెక్రటరీ? రైతులకు ఇబ్బంది అవుతుంది. రైతులు వాళ్ళు ఇప్పుడు పంట పనులు చేసుకోవాలి, వాళ్ళు వచ్చి మూడు మూడు నాలుగు రోడ్ల మీద తిరిగితే ఏమవుతుంది?
వాళ్ళకి ఏం చేస్తుంది? నిన్న మొన్న ఇట్లా పట్టాలు వస్తే మంచిగా ఒకటి సంపాదిస్తారు.
ఒక్కొక్క సంచి ఇచ్చిర్రంట.
అదే పట్టాలు వచ్చినాయి కదా, దోశ బస్తాలు వచ్చినాయి కదా, సార్ పెట్టాలని చెప్పి రెండు సంచులు ఇస్తుంది. మీరు లోడ్ వచ్చింది చెప్పి రెండు లోడ్ ఇస్తున్నాం.
నాలుగు వందల యాభై సంచులు వచ్చినాయి ఈరోజు.
బస్తాలు వచ్చినాయి,
కాదు, చాలా మంది ఏంటంటే ఏం చెప్తున్నారు అంటే ఆరోపణలు, పెద్ద రైతులకు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న రాజకీయ నాయకులకు అందరు కూడా వాళ్ళ ఇంటికే పంపుతున్నారు డైరెక్ట్ గా, రైతులు ఆరోపిస్తున్నారు అట్లా.
లేదన్నా, లేదన్నా, అస్సలు లేదన్నా, ఒక్కటి లేదు. ఉన్న ఉండొచ్చు ఏం అసలు లేదన్నా, వచ్చింది ఏం లేదన్నా.
అట్లేం పంపుతలేరా మీరు? ఎందుకంటే ఇప్పుడు ఆడనేమో వ్యవసాయ అధికారి ఇరవై గత సంవత్సరంలో ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై మెట్రిక్ టన్నులు ఇవి పంచినాము. ఈసారి ఇరవై ఒక్క పైసలు ఈయనే కట్టినా, ఈయన పైసలు కట్టి రెండు సంచులు ఇప్పుడు నీకు. రైతులు పాపం లైన్లలో నిలబడి తిండి తినకుండా, మీరు తిండి వచ్చిందా?
లేదు లేదు సార్,
తిన్నారా మీరు ఎవరన్నా?
పండ్లు ఇస్తే మేము
తినలేరు, పాపం తినలేరు. వాళ్ళ కష్టాలు నేను చూస్తున్నా కాబట్టి, వాళ్ళ రైతులని, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినా ఎంత కష్టాలు ఉంటాయి ఏముంటాయి కాబట్టి వాళ్ళు తినకుండా వస్తారు కాబట్టి వాళ్ళకి పండ్ల పంపిణీ పండ్లు ఇవ్వాలని,
ఇప్పుడు ఆడ వర్షం లేదు, మంచి ఒరపైంది.
వాళ్ళకు పండ్లు కలుపుల పండ్లు ఏమన్నా పండ్లు ఉంటాయి
పని ఇడిచిపెట్టి ఈడ వచ్చి రోడ్ల మీద
చాలా పనులు ఉన్నాయి సార్. ఇప్పుడే ఎన్ని దినాలు వర్షాలు పడ్డాయి,
వాళ్ళకు.
ఎన్ని దినాలంటే వర్షం పడ్డది.
మన ఉడతాభక్తిగా రైతులకు ఏం చేసినా తక్కువనే. రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు చాలా మంది అన్నారు రైతు బంధు ఇస్తే కేసీఆర్ ఎందుకు ఇస్తారు రైతు బంధు అని. రైతు బంధు ఇచ్చినా తప్పు లేదు, రైతులకు ఏం చేసినా తప్పు లేదు. ఎందుకంటే రైతులు పండిస్తేనే ఈరోజు మనం తింటున్నాం కాబట్టి రైతులకు ఎన్ని చేసినా తప్పు లేదు. వాళ్ళకు ఉడతాభక్తిగా నేను ఇచ్చిన, ఉడతాభక్తిగా నేను వస్తున్నా పండ్లు పాపం వాళ్ళకు తిండి తినకుండా వస్తారు కాబట్టి ఈ లైన్లలో సొమ్మసిల్లి పడిపోయినటువంటి వాళ్ళని కూడా మనం చూసినాం కాబట్టి పాపం వాళ్ళకి ఉడతాభక్తిగా నేను ఇచ్చిన దాన్ని దానికి పెద్ద అది వార్త కాదు.
తినలేం సార్, తినలేం.
రైతులకు మనము ఎంత చేసినా తక్కువనే. ఆ వయసు ఎంత అనేది డెబ్బై ఐదు ఏళ్ళకి ఈయన వచ్చి మన కోసం పంట పండిస్తుండు. నువ్వు వండియో నేను వండియా, ఆయన వండిస్తే మనం తింటున్నాం అన్నం. ఎన్ని ఎకరాలు ఉందా నీకు? ఐదు ఎకరాలు ఉందా? ఏ ఊరు నీది? పంజాపూరా. ఎన్ని సంచులు కావాలి నీకు?
నాకు సంచులు పది సంచులు కావాలి.
ఇప్పుడు ఎన్ని ఇస్తుర్రు? రెండు ఇస్తుర్రు.
రెండు ఇచ్చారు సార్.
ఇంతకుముందు ఏమన్నా తీసుకున్నావా?
ఏం తీసుకుంటారు?
మళ్ళీ ఇప్పుడు ఈయనకి ఎనిమిది సంచులు కావాలి ఇంకా.
ఎవరు ఇస్తారు?
మళ్ళీ ఎట్లా చెప్పు?
మళ్ళీ రోజు తిరగాలంటే మా నుంచి కాదు.
ఇప్పుడు రెండు సంచులు ఈరోజు ఇస్తుర్రు, ఎనిమిది సంచులు ఇంకా కావాలి. ఎప్పుడు ఇస్తారు అది?
మూడు రోజులు సార్, మూడు రోజులు దగ్గరకు పోతున్నాం అయిపోతుంది, మూడు రోజులు దగ్గరకు పోతున్నాం నిన్న మన మనకు వస్తే ఆరు చేసి ఎంతకు మనకు
పాపం ఏంది ఇది నరకంగా అనిపించుడు. ఇప్పుడు కూడా నాలుగు వందల యాభై సంచులు వచ్చింది, రెండు వందల ఇరవై మందికి ఇస్తారు టోకన్లు, తర్వాత అయిపోతుంది. వచ్చిన వాళ్ళకి
దగ్గరకు పోయినాక అయిపోతుంది.
ఇబ్బందులు, రైతుల ఇబ్బందులు చాలా ఘోరంగా ఉన్నాయి పరిస్థితి.
ఇప్పుడు ఈ వయసు ఆధార్ కార్డు మీద చూసుకోండి సార్ మీరు.
అవును, నలభై నాలుగులో పుట్టినావు, దేశానికి స్వాతంత్రం రాకముందు పుట్టినావు నువ్వు.
ఇంకేం అయితే లైన్లో అవుతుండవు మరి.
ఇంకా కష్టపడుతున్నావు నువ్వు ఎరువుల కోసం. అది రైతు అంటే. కాబట్టి గిట్లాంటి పెద్ద మనుషులని ఆ రాజులు చేయాలి.
నిలబడుతుంది.
కేసీఆర్ హయాంలో ఇట్లుండే నావే పెద్ద మనిషి లేదు.
రెండు రెండు హప్తాలు అవుతుంది రైతు బంధు ఇచ్చింది.
ఆ రైతు బంధు ఇప్పుడు రెండు సార్లు తప్పిండు కదా, రెండు సార్లు తప్పిండు రేవంత్ రెడ్డి. రైతులకు రైతు బంధు ఎగ్గొడుతున్నాడు, ఎరువులు ఎగ్గొడుతున్నాడు. ఇంకా రైతులను రాజులు చేస్తా అంటే ఏడ చేస్తాడు ఈయన?
మాకు ఎరువులు ఒకటి ఏంటి సార్, రైతు బంధు ఏం కాదు, మాకు ఎరువులే కావాలి.
ఆ ఎరువులు కావాలి, అది కూడా ఇస్తలే.
ఎరువులు మా మా టైంకు అనుకూలంగా లేవు, మా టైంకి లేవు. ఇన్ని దినాలు వాన పడ్డది ఇంటికాడ ఉంటుంది. ఇప్పుడు ఊరిపోయింది పని చేసుకుందామంటే ఈ పని అయింది.
ఇప్పుడు వరిపోయింది, ఇప్పుడు ఈడ ఉండు అవుతున్నది. ఇప్పుడు
ఏం చేయాలి?
అట్లున్న పరిస్థితి.
ఆడ పనులు చేసుకున్నాడు.
కాబట్టి రైతులకు కేసీఆర్ అనేటోడు కూడా ఫామ్ హౌస్ ఉంటాడు, ఫామ్ హౌస్ ఉంటాడు కాదు, ఆయన వ్యవసాయాన్ని క్షేత్రంలో పనిచేస్తాడు. కాబట్టి రైతుల కష్టం దేశంలో ఎవరు రైతు బంధు ఇయ్యలే, దేశంలో ప్రపంచంలో ఎవరు ఇయ్యలే. రైతు బంధు అనే స్కీమ్ కేసీఆర్ ఎందుకు తెచ్చిండు?
లాగోడు
రైతులకు కష్టం ఉంటది, సౌకారుల దగ్గర పోయి మిత్తికి తెచ్చుకుంటారు, మళ్ళీ మిత్తికి మిత్తేస్తారు వాళ్ళు. కాబట్టి రైతులకు పెట్టుబడి ఎవ్వరి దగ్గర చేతి జాతొద్దని కేసీఆర్ రైతు బంధు పథకం పెట్టిండు. పెట్టి మీకే ఎకరాకి పదివేలు, ఎకరాకి ఒకసారి ఒక విడత ఐదు వేలు, ఇంకో విడత ఐదు వేలు, రెండు సార్లు ఇచ్చిండు.
రెండు మాటలు ఇచ్చిండు, రెండు సార్లు ఇచ్చిండు,
ఇచ్చి మీకు లాగోడికి ఎవరి దగ్గరకు పోయే పరిస్థితి లేకుండా చేసిర్రు.
అవసరం లేకుంటుండే.
మళ్ళా కొన్నాడు, మళ్ళా కొనుగోలు నీ వడ్లు ఎన్ని అయినాయి అని కొనుగోలు చేసిండు.
అది సొసైటీలో కూడా కొనుక్కున్నాడు,
తడిచినా కొన్నాడు, ఎండినా కొన్నాడు, అన్ని కొన్నాడు. ఇప్పుడు కొంటారు రవిలు, ఎన్ని కష్టాలు ఉన్నాయి, నేను జుట్టుపల్లికి పోయి చూడలేదా? అట్లా ఇబ్బందులు రైతులని గోస పెడుతున్నాడు ఈ ప్రభుత్వం. అట్లా మంచి పద్ధతి కాదు. రాష్ట్ర ప్రభుత్వం చేసినప్పుడు ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు. మన దగ్గర ఎంపీ ఉన్నాడు, ఎంపీ ఆయన కేంద్రంలో ఉన్నాడు. ఎరువులు సప్లై చేపియాలి కదా, ఎరువులు సప్లై చేపియాలి కదా.
గెలిచిండు కూకున్నాడు పోయి.
మళ్ళా ఎరువుల సంగతి, రైతుల సంగతి మీరు అందరు ఓట్లు వేస్తేనే వాళ్ళు గెలిచిరి, ఎవరు పట్టించుకుంటే గెలిచిన వాళ్ళు.
వాళ్ళు ఎంత ఎరువులు పడతాయో తెలియదు వాళ్ళకు.
కాబట్టి ఆ
కాదు సార్,
ఎండిపో వర్షాలు ఎక్కువైతే పత్తి ఇప్పుడు కంది గింది అంతా నష్టపోయిండ్రు చాలా నష్టపోయింది,
ఈ తెలంగాణకు ఎంత ఎంత మందులు పడతాయో తెలియదు, తెలుసుకోండి పెడితే.
వీళ్ళకి తెలియదు కదా. ఈరోజు యూరియా కోసం బారులు తిరిగినటువంటి రైతుల వద్దకు ఎల్మకన్య అగ్రికల్చర్ సొసైటీ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ వస్తే రైతుల బాధలు చూస్తే వాళ్ళు ఉదయం నుండి పస్తులుండి ఇక్కడ లైన్లో నిలబడి ఇచ్చేటటువంటి రెండు బస్తాల కోసం నాలుగు నాలుగు ఐదు ఐదు గంటలు ఇక్కడ వేచి ఉండేటటువంటి పరిస్థితి, దుస్థితి ఈ ప్రభుత్వంలో దాపరించింది. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ రైతులందరూ కూడా మొత్తం రోడ్ల పైనకి వచ్చి వాళ్ళ పాస్బుక్లు జిరాక్సులు లైన్లలో పెట్టడం, చెప్పులు లైన్లలో పెట్టడం. ఈరోజు లైన్లలో పోలీసు వాళ్ళు రైతులను యూరియా అడిగినటువంటి రైతుల మీద దాడులు చేయడం, అక్కడ ఉండేటటువంటి లైన్లలో ఘర్షణలు చేయడం, పోలీసు వాళ్ళని పెట్టి ఈడ యూరియా పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా తెలంగాణలోనే ఈరోజు ఈ దానికి అద్దం పడుతుంది. మొత్తం కూడా రైతులు ఏ విధంగా కష్టాలు అనుభవించినటువంటి కారణం ఈ రెండు ప్రభుత్వాలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాంగ్రెస్ ఇక్కడ, అక్కడ దేశంలో బీజేపీ. రెండు మేము రైతులు రాజ్యం చేస్తామన్న, రైతులను రాజులు చేస్తామని చెప్పిర్రు. కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా ఎక్కడికని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఆ పదిహేను వేలు ఎక్కడ పోనో దేవుడు కానీ ఈరోజు మేము పైసలు పెట్టి కొనుక్కుంటాం, మా పంటలకు ఎరువులు వేసుకుంటాం అని చెప్తే యూరియా బస్తా దొరకనటువంటి పరిస్థితి, దుస్థితి తెలంగాణలో దాపరించింది. ముఖ్యంగా ఇది రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా. ఆయన ఇక్కడనే పక్క కొడంగల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యిండు రాష్ట్రానికి. కానీ ఈరోజు రైతుల పరిస్థితి చూసుకుంటే దీనంగా ఉన్నది. మహిళలు వాళ్ళ ఇళ్లలో వంటలు చేయకుండా వచ్చి ఇక్కడ లైన్లలో నిలబడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇండెంట్ పెట్టి తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల కోసం ఇండెంట్ పెట్టినప్పుడు ఈ రాష్ట్రానికి ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు కూడా సప్లై కాలే. గతంలో పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎప్పుడైతే అన్సీజన్ ఉంటుందో ఆ అన్సీజన్లోనే రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ముందస్తు ప్రణాళికతోని ఎరువులను తెచ్చుకొని బఫర్ స్టాక్గా రాష్ట్రంలో పెట్టుకొని సీజన్లో వానాకాలం సీజన్ కావచ్చు, రబీ సీజన్లో కావచ్చు, రైతుల కష్టాలు లేకుండా ఎరువులు సప్లై చేసినటువంటిది కేసీఆర్ గారి పది సంవత్సరాల పాలన. ఈరోజు చూసుకుంటే వీళ్ళకు ఒక విజన్ లేదు. వీళ్ళకల్లా ఉన్నదల్లా ఏడ కమిషన్ తీసుకోవాలి, ఈ రైతుల దగ్గర ఏమైనా కమిషన్ వచ్చేది ఉంటే డెఫినెట్ గా వీళ్ళకు కూడా ఎరువులు సప్లై చేసేటోళ్ళు. కానీ ఇక్కడ కమిషన్లు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి రైతులని మొత్తం కూడా రోడ్ల పాలు చేసినటువంటి పరిస్థితి తెలంగాణలో దాపరించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా విఫలమైండు. ఒక విధంగా ఆయన ఏం చెప్తాడంటే ఒక సందర్భంలో అసలు రైతులు ఎవరు చేస్తలేరు, సినిమా టికెట్ల కోసం వెయిట్ చేసినట్టు. మీరు సినిమాల కోసం వెయిట్ చేస్తారా? సినిమాల చూడడానికి లైన్లలో నిలబడతారా? వీళ్ళ రైతులని సినిమా చూసేటటువంటి వాళ్ళతోని కంపేర్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు సినిమా అనేది విలాసం కోసం చూస్తారు, వినోదం కోసం చూస్తారు, కానీ ఇది పొట్ట తెరువు కోసం, ఒకరి పొట్ట నింపడం కోసం. ఈరోజు మనమంతా మన నోట్లకు ఐదేళ్ళు పోతున్నాయంటే ఈ రైతులందరూ కూడా పంటలు పండిస్తే మన నోట్లకు ఐదేళ్ళు పోతున్నాయి. రేవంత్ రెడ్డి గారు అది మర్చిపోయి సినిమా టికెట్ల కోసం నిలబడ్డట్టు రైతులు ఎరువుల కోసం నిలబడుతున్నారు. మొదటోళ్లకు చివరోళ్లకు సేమ్ టైంలో దొరకదు కాబట్టి రోడ్ల మీద తిరుగుతున్నారు రైతులు. అది చూసి మిగతా పక్షాలంతా కూడా ధర్నాలు చేస్తున్నాయి అని చెప్పి ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తించకుండా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు మేము ప్రశ్నిస్తున్నాం, నీకు ఎరువులు తెలంగాణ రాష్ట్రానికి ఈ వర్షాకాలానికి ఎన్ని ఎరువులు కావాలి, ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు కావాలి, ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు వచ్చినాయి? దీనికి కారణం మీ ప్రభుత్వం నిర్లక్ష్యం ఉంది, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. దీన్ని ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతులు ఈడ పని లేక ఈడ వచ్చి తిరుగుతున్నారా? ఈరోజు రైతులు పం వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయంలో వాళ్ళ పంట పొలాల్లో పనులు చేసుకునేది ఇచ్చిపెట్టి గంటల తరబడి ఈడ రోడ్ల మీద తిరగాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? కాబట్టి ఇప్పటికన్నా ఇప్పటికన్నా ఈ సీజన్ మొత్తం కూడా రైతులను రోడ్ పాటు చేసినావు. వచ్చే సీజన్లోనన్నా మీరు ఒక ప్రణాళికతోని కేసీఆర్ గారి డైరెక్షన్ లో గతంలో కేసీఆర్ గారు ఎంత మంచిగా ఎరువులు అందించిండో అది చూసుకొని నేర్చుకొని మీరు అదే విధంగా ఎరువులు సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతులకు ఆల్రెడీ అకాల వర్షాలతోని చాలా నష్ట చాలా మంది నష్టపోయారు. ఇప్పటి వరకు ఆ లెక్కలు లేవు, నష్టపరిహారం లేదు. కానీ చాలా మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి గారు. రైతులకు రాజులు చేస్తా అన్నాడు, ఎక్కడ చేసిండు? రాజులను రోడ్ల మీద తీసుకొని వచ్చిండు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు రైతులందరూ కూడా ఈ లైన్లలో సొమ్మసిల్లి పడిపోయినట్టు ఈరోజు పోలీస్ పహారంలో ఎందుకు ఉండాలి వాళ్ళు? కాబట్టి ఇట్లాంటి నిర్లక్ష్యమైనటువంటి వైఖరిని ప్రభుత్వం విడనాడాలి. తక్షణమే రైతులకు కావలసినటువంటి ఎరువులని సప్లై చేయాలి. అదేవిధంగా చాలా మంది కాంగ్రెస్ నాయకులంతా కూడా బ్లాక్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే జిల్లా వ్యవసాయాధికారి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడు? గతం సీజన్ సంబంధించి ఇరవై నాలుగు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల యూరియా మేము గత సీజన్లో పంపిణీ చేసినాం. ఈ సంవత్సరం ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పంపిణీ చేసినాం. అంటే ఈరోజు ఆయన చెప్పిన లెక్కలో తొంభై శాతం పనిచేసినాం అంటుర్రు. ఇక్కడ రైతులను అడిగితేనేమో వాళ్ళకి ఇప్పుడే ఈ రోజే వచ్చినాం మేము, ఈ రోజు రెండు బస్తాలు ఇస్తుర్రు, మాకు పది పది బస్తాలు కావాలి, ఎనిమిది బస్తాలు కావాలని అడుగుతున్నారు వాళ్ళు. కాబట్టి ఇదంతా బ్లాక్ మార్కెట్లో ఎక్కడ పోతుంది? దీని మీద కూడా వ్యవసాయ అధికారులు చర్యలు చేపట్టాలి. రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నాయకులు అధికారులతో కుమ్మక్కై బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. తొందరగానే ఎరువులు తొందరగా సప్లై చేయాలని కూడా బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.